హాయ్ గైస్, మనం ఇప్పుడు కర్ణాటకలోని బేలూరులోని చెన్నకేశవ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నామండి. ఈ ఆలయం ఎంతో పురాతనమైనదండి. ఇది 12వ శతాబ్దంలో హోయసల రాజు విష్ణువర్ధనుడు నిర్మించారట. ఈ ఆలయం 908 సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగిందంట. ఈ ఆలయం కట్టడానికి 103 సంవత్సరాలు పట్టిందంటండి. అంటే 3 జనరేషన్స్ కలిపి ఈ ఆలయాన్ని పూర్తి చేశారంట. ఆలయాన్ని అమరశిల్పి జక్కన్న మరియు ఆయన కుమారుడు డంకనాచార్యులు ఈ ఆలయం మీద ఉన్న శిల్పాలన్నీ కూడా చెక్కడం జరిగిందంట. ఈ ఆలయం ఎంతో కళాత్మకంగా, ఆధ్యాత్మికంగా ప్రసిద్ధి చెందింది. చెన్న అంటే అందమైన మరియు కేశవ అంటే కేశవస్వామి అని అర్థం. అందుకే ఈ ఆలయానికి చెన్నకేశవ స్వామి అని పేరు వచ్చిందంట. ఈ ఆలయంలో ఒక ఎత్తైన ధ్వజస్తంభం ఉంటుందండి. దానికి నిత్యం పూజలు చేస్తారు. ప్రధాన రాజగోపురానికి ఇరువైపులా గరుత్మంతుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలు మనకు కనిపిస్తాయి. అలాగే ఇక్కడ ఆలయంలో మనకి ఇరుపక్కలా కూడా చిన్న చిన్న మందిరాల్లాగా కనిపిస్తాయండి. ఆ మందిరాల్లో విష్ణుమూర్తి యొక్క అవతారాలు చెక్కబడి ఉన్నాయి. ఈ హోయసల వంశం ఎలా మొదలైంది అంటే దానికి ఒక చిన్న స్టోరీ చెప్తున్నారండి. పూర్వం సుదత్తాచార్య అనే గురువుగారు ఆశ్రమంలో పాఠం చెబుతూ ఉండగా ఒక పులి వస్తుందంట. ఆ పులిని చూసి విద్యార్థులంతా పారిపోతారు. అప్పుడు ఒక ధైర్యవంతుడైన బాలుడు ముందుకు వస్తాడట. ఆ బాలుడి పేరు సల. అప్పుడు గురువుగారు ఆ బాలుడిని చూసి అక్కడ ఉన్న పులిని చంపమని ఆజ్ఞ ఇస్తారట. పోయ్ అంటే కన్నడ భాషలో చంపు లేదా కొట్టు అని అర్థం అంట. ఆ బాలుడు పులిని చంపుతాడంట. అప్పటి నుండి హోయసల అనే వంశం స్టార్ట్ అయ్యిందని ఈ స్టోరీ చెప్తున్నారు. ప్రధాన గుమ్మానికి చూడండి ఎంత అందంగా చెక్కబడిందో. అలాగే ఇక్కడ చూస్తున్న ఈ శిల్పం పేరు దర్పణ సుందరి అంటండి. దర్పణం అంటే అద్దం, అద్దంలో చూసుకుంటున్న సుందరి అని మీనింగ్ వస్తుందంట. ఈ ఆలయం మీద ఉన్న ప్రతి శిల్పానికి కూడా ఒక్కొక్క అర్థం వచ్చేటట్టుగా చెక్కటం అనేది ఇక్కడ విశిష్టత. ఈ ఆలయం లోపల మొత్తం 48 స్తంభాలు ఉన్నాయంటండి. ప్రతి స్తంభం పైన ఒక్కొక్క డిజైను చెక్కబడి ఉంటుంది. ఒకదానికి మరొకదానికి పోలికే ఉండదు. ఒక్కొక్క స్తంభం మీద ఒక్కొక్క డిజైన్ అయితే చెక్కడం జరిగిందనమాట. ప్రతి స్తంభానికి ఒక్కొక్క మీనింగ్ వచ్చేలాగా చెక్కడం జరిగింది. ఇక్కడ ప్రధాన హైలైట్ ఆలయంలోని సీలింగ్ అండి.
చూసారా ఈ సీలింగ్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ సీలింగ్ని భువనేశ్వర సీలింగ్ అంటారంట. ఇలాంటి డిజైన్లు భారతదేశం మొత్తంలో మూడే మూడు ఉన్నాయంట. మొదటిది బేలూరులోని చెన్నకేశవ ఆలయంలో, రెండోది సోమనాథపురంలోని కేశవాలయంలో, మూడోది రాజస్థాన్లోని దిల్బార్ జైన్ టెంపుల్లో ఉందంట. ఇదే విధమైనటువంటి సీలింగ్ ఉందటండి. ఈ సీలింగ్ని ఇంటర్లాకింగ్ టెక్నాలజీతో నిర్మించారంట. ఇక్కడ చూస్తున్న ఈ శిల్పాన్ని చూసారా, నాట్యభంగిమలో ఉందన్నమాట. ఇలాంటి నాట్యభంగిమలో ఉన్న శిల్పాలు ఇక్కడ అనేకమున్నాయి. ఇక్కడ స్వామివారు మోహిని అవతారంలో పూజలు అందుకుంటారండి. ఎందుకంటే పూర్వం భస్మాసురుణ్ణి మోహిని అవతారంలోనే స్వామివారు సంహరించడం జరిగింది. ఈ ప్రాంతంలోనే సంహరించారని చరిత్ర చెప్తుందట. చూడండి, ఇక్కడ ఒక్కొక్క పిల్లర్ మీద ఒక్కొక్క స్వామివారి అవతారాలను ఒక్కొక్క భంగిమలో చెక్కడం జరిగిందండి. ఎంతో అద్భుతంగా చెక్కడం జరిగింది. నిజంగా ఇలాంటి శిల్పాలను మనము ఇంతకుముందు ఎప్పుడూ కూడా చూడటం అనేది జరగలేదు. ఈ ఆలయంలో ఈ శిల్పాలను ఈ విధంగా చెక్కడం అనేది ఈ ఆలయానికి ప్రధాన ఆకర్షణంగా నిలబడింది. ఈ ఆలయం అంతా కూడా ఒక స్టార్ ఆకారంలో ఉంటుందండి. ఈ ఆలయం అంతా కూడా ఒక స్టార్ ఆకారంలో ఉంటుంది. ఇక్కడ చూస్తున్న ఈ శిల్పం మోహిని అవతారంలో, విష్ణుమూర్తి మోహిని అవతారంలో ఉన్న భంగిమంటండి ఇది. ఇదంతా కూడా ఒకే స్టోన్ మీద చెక్కడం అయితే జరిగిందంటండి. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. తప్పకుండా ఫ్రెండ్స్, మీరందరూ కూడా కర్ణాటకలోని బేలూరులోని చెన్నకేశవ ఆలయాన్ని తప్పకుండా సందర్శించుకోండి. Thank you friends.